ఫోన్ ట్యాపింగ్ కేసులో భుజంగరావుకు బెయిల్ మంజూరు చేసింది. గుండె సంబంధిత చికిత్స నేపథ్యంలో బెయిల్ మంజూరు చేసింది కోర్టు. అయితే అనారోగ్య కారణాలతో పదిహేను రోజుల పాటు మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది. ఫోన్ ట్యాపింగ్ కేసులో ఏ టూగా భుజంగరావు ఉన్నారు. మార్చి ఇరవై మూడున భుజంగరావును పోలీసులు అరెస్ట్ చేశారు. షరతులతో కూడిన బెయిల్ మంజూరు చేసింది నాంపల్లి కోర్టు. హైదరాబాద్ విడిచి వెళ్లరాదని భుజంగరావుకు ఆదేశాలు జారీ చేసింది. షరతులతో కూడిన బెయిల్ మాత్రమే ఇచ్చింది. పదిహేను రోజుల పాటు భుజంగరావుకు బెయిల్ మంజూరు చేసింది. ఫోన్ ట్యాపింగ్ కేసులో భుజంగరావుకు బెయిల్ ఇచ్చింది. అనారోగ్య కారణాలతో పదిహేను రోజుల పాటు మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది నాంపల్లి కోర్టు. ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి అమర్ అందిస్తారు. అమర్,
ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక నిందితుడైనటువంటి మాడి మాజీ అడిషనల్ ఎస్పీ అయినటువంటి భుజంగరావుకి నాంపల్లి కోర్టు బెయిల్ మంజూరు చేసింది. ఫోన్ ట్యాపింగ్ కేసులో ఏ టూగా ఉన్నాడు. అనారోగ్య కారణాల వల్ల గత వారం రోజుల క్రితం బెయిల్ అప్లై చేసుకున్నాడు. అయితే ఇంటర్మ్ ఇంజక్షన్ సంబంధించిన ఏదైతే బెయిల్ ఉందో ఇంటర్మ్ బెయిల్ ఆ పిటిషన్ దాఖలు చేయగా ఆ తర్వాత పలుమార్లు కూడా అంటే ఈ వారం పరిధిలోనే ఆ రెండు మూడు సార్లు కూడా ఈ పిటిషన్ పైన విచారణ అయితే కొనసాగింది. అయితే అనారోగ్య కారణాల దృష్ట్యా పదిహేను రోజుల పాటు కూడా మధ్యంతర బెయిల్ కూడా నాంపల్లి కోర్టు మంజూరు చేసింది. గత కొన్ని రోజుల నుంచి కూడా భుజంగరావు గుండె సంబంధిత వ్యాధితో పాటు శ్వాసకోశ ఇబ్బందులతో అతను ఉన్నాడు. దీనికి సంబంధించి కూడా జైలు అధికారులు కూడా దీనికి సంబంధించి క్లారిటీ ఇవ్వడంతో నాంపల్లి కోర్టు బెయిల్ అయితే మంజూరు చేసింది. ఏ టూగా ఉన్నాడు భుజంగరావు. చాలా కీలక నిందితుడు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ఏదైతే గతంలో ప్రతిపక్ష నాయకులైనటువంటి కాంగ్రెస్ ప్రస్తుత సీఎం అయినటువంటి రేవంత్ రెడ్డితో పాటు చాలా మంది ప్రముఖులు ఏదైతే బీజేపీ బండి సంజయ్ లాంటి ప్రముఖ నేతలకు సంబంధించి ఫోన్ ట్యాపింగ్ కేసులో ఫోన్ ట్యాపింగ్ వ్యవహరించి దీనికి సంబంధించి కీలక వ్యక్తిగా వ్యవహరించాడు. భుజంగరావు చెప్తేనే చాలా మంది అతని కింద ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళంతా కూడా వ్యవహారాన్ని కూడా ముందుకు సాగాలని కూడా ఇప్పటికే దీనికి సంబంధించి ఛార్జ్ షీట్ లో కూడా భుజంగరావు సంబంధించిన నేర చరిత్రను కూడా మెన్షన్ చేశారు. అయితే మార్చి ఇరవై మూడున భుజంగరావును అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి కూడా అప్పటి నుంచి కూడా జైల్లోనే మగ్గుతా ఉన్నారు. అయితే గుండె సంబంధిత ఇబ్బందులు ఉండడం, మరోవైపు అతనికి సంబంధించిన ఫ్యూచర్ అంటే హెల్త్ చెకప్ కోసం కూడా బెయిల్ అయితే మంజూరు చేసింది. షరతులతో కూడా కూడిన బెయిల్ మంజూరు చేసింది. హైదరాబాద్ విడిచి వెళ్ళరాదు, హైదరాబాద్ లోనే వైద్య చికిత్సలు ఏమున్నా కూడా చేసుకోవాలంటూ కూడా కోర్టు అయితే ఆదేశించిన నేపథ్యంలో ప్రస్తుతానికి అయితే బెయిల్ మంజూరు చేయడంతో భుజంగరావుకు ఊరట లభించిందని చెప్పుకోవచ్చు. గత నెల రోజుల నుంచి కూడా అయితే బెయిల్ కోసం తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు. వారం రోజుల క్రితం కూడా హీరింగ్ జరుగుతూనే వస్తున్నాయి. ఇవాళ ఆ బెయిల్ మంజూరు చేయడంతో మధ్యంతర బెయిల్ కు సంబంధించి కూడా ఊరట అయితే లభించిందని చెప్పుకోవచ్చు.
అయితే అమర్, అయితే దీనికి సంబంధించి మిగిలిన వాళ్ళు కూడా బెయిల్ కోసం మొదటి నుంచి ప్రయత్నాలు చేస్తున్నారు. వాళ్ళ బెయిల్ విషయంలో ఎటువంటి నిర్ణయం తీసుకునే అవకాశం కనిపిస్తుంది? వాళ్ళు కూడా బెయిల్ ఏమైనా వచ్చే ఛాన్స్ ఉందా?
ఫోన్ ట్యాపింగ్ కేసులో భుజంగరావు, తిరుపతి అన్న మరో ఇద్దరు వ్యక్తులకు సంబంధించి కూడా ఏదైతే గతంలో డిఫాల్ట్ బెయిల్ అప్లై చేసుకున్నారు. ఎందుకంటే వీళ్ళు పోలీసులు నమోదు చేసినటువంటి ఛార్జ్ షీట్ ఏదైతే ఉందో ఛార్జ్ షీట్ పూర్తిగా విఫలం కావడం, మూడు సార్లు కూడా ఛార్జ్ షీట్ లో టెక్నికల్ అంశాలు లేకపోవడం, దీనికి సంబంధించి డిఫాల్ట్ బెయిల్ కూడా నిందితుల తరపు న్యాయవాదులు కూడా ఏదైతే దాఖలు చేశారో దీనికి సంబంధించి పలుమార్లు కూడా విచారణ కొనసాగుతుంది. గత ఆరు నెలల నుంచి కూడా ఇలా బెయిల్ కి సంబంధించి కూడా ఏదైతే ఆ వరుసగా ఏదైతే దీనికి సంబంధించి హీరింగ్ జరగడం, ఆ తర్వాత ఆ బెయిల్ ను కూడా పిటిషన్ కూడా కొట్టివేయడం నాంపల్లి కోర్టు కొట్టివేసుకుంటూ వస్తున్న నేపథ్యంలో ప్రస్తుతం ఇతనికి అనారోగ్య సమస్యలు ఉండడం కారణంగానే బెయిల్ అయితే మధ్యంతర బెయిల్ అయితే మంజూరు చేశారు. సో ఈ హైదరాబాద్ తో పాటు ఈ చుట్టుపక్కల స్థానికంగా ఉన్న శివారు ప్రాంతాల హాస్పిటల్లోనే చికిత్స చేయించుకోవాలి. అతనికి నచ్చిన ఆ ఏదైతే ఆసుపత్రి ఉందో అతను రెగ్యులర్ చెకప్స్, గుండె సంబంధిత వ్యాధులు ఉన్నాయి కాబట్టి గతంలో చెకప్ చేయించిన ఆసుపత్రిలోనే అతను ఆ చెక్ చేయించుకోవాలి. మిగతా హాస్పిటల్కి అంటే ఇతర బెంగళూరు లాంటి రాష్ట్రాలు కావచ్చు, బెంగళూరు మిగతా మెయిన్ సంబంధించి ఏదైతే గుండె సంబంధించి సంబంధించి ఇంకా వేరే హాస్పిటల్కి వెళ్తా ఉంటే అలౌట్ లేదు, ఓన్లీ హైదరాబాద్ లోనే ఉండాలంటూ కూడా అనారోగ్యాల కారణంగానే నాంపల్లి కోర్టు అయితే మధ్యంతర బెయిల్ అయితే ఇచ్చింది. మిగతా వారికి సంబంధించి కూడా డిఫాల్ట్ బెయిల్ పై ఇంకా హీరింగ్ అయితే కొనసాగుతుంది. మూడు సార్లు బెయిల్ నిందితులు బెయిల్ పిటిషన్ దాఖలు చేశారు. మూడు సార్లు దాఖలు చేసినప్పుడు కూడా వాళ్ళ బెయిల్ పిటిషన్ ని నాంపల్లి కోర్టు కొట్టివేసింది. అయితే మరోసారి నాలుగోసారి కూడా బెయిల్ పిటిషన్ కూడా దాఖలు చేశారు. ఈ బెయిల్ పిటిషన్ దాఖలు చేసిన సంబంధించి డిఫాల్ట్ బెయిల్ కంపల్సరీగా నిందితులకు ఏదైతే ఆ వాళ్ళని అరెస్ట్ చేసినప్పటి నుంచి కూడా ఆ తొంభై రోజుల్లోపు కూడా ఛార్జ్ షీట్ దాఖలు చేయాలి. తొంభై రోజులు దాటినా కూడా ఆ చేయకపోవడం వల్ల వీళ్ళు డిఫాల్ట్ బెయిల్ అప్లై చేసుకున్నారు. ఈ డిఫాల్ట్ బెయిల్ కి సంబంధించి కూడా ఆ ఏదైతే నిందితులకు తప్పనిసరిగా బెయిల్ ఇవ్వాలి. కానీ ఇది హై రేంజ్ సంబంధించిన అఫీషియల్ కేసు కాబట్టి, ఎందుకంటే ఒక టెక్నికల్ గా ఫోన్ ట్యాపింగ్ చేయడం పెద్ద ఏదైతే చట్ట విరుద్ధంగా వ్యవహారాలు జరిపించారు కాబట్టి ఇందులో లోతు ఎక్కువగా ఉంది.
Right
వీళ్ళ నిందితులను బయటికి పంపితే ఒకవేళ బెయిల్ ఇస్తే ఆ సాక్ష్యాలను తారుమారు చేసే అవకాశం ఉంది కాబట్టి ప్రస్తుతానికి వాళ్ళ బెయిల్ కొట్టివేస్తా వస్తుంది. ఇంకా నాలుగోసారి కూడా డిఫాల్ట్ బెయిల్ కూడా అప్లై చేసుకున్నారు నిందితులు. మరి చూడాలి, మరి వాళ్ళకు డిఫాల్ట్ బెయిల్ విషయంలో కోర్టు ఊరట ఇస్తుందా లేదా చూడాలి. ప్రస్తుతానికి అయితే భుజంగరావుకి అయితే మధ్యంతర.
right thank you Prem.